ఈరోజు కూసుమంచిలో ఇంతకు ముందే ఐదున్నర కోట్ల రూపాయలతో జూనియర్ కాలేజీకి శంకుస్థాపన చేసుకోవటమే కాకుండా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాటికి ఆ జూనియర్ కాలేజీని కంప్లీట్ చేసి మళ్లీ ఓపెన్ కూడా ఇదే సంవత్సరంలో చేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా పిల్లల తల్లిదండ్రులకి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో సుమారు నాలుగు వందల అరవై నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు కేవలం విద్య కోసమే ఈ నియోజకవర్గానికి శాంక్షన్ చేపించడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూలు అందుట్లో మన పాలేరు నియోజకవర్గాన్ని కూడా శాంక్షన్ చేసుకున్నాం. దాని విలువ రెండు వందల కోట్లు. జేఎన్టీయూని ఆనాటి ప్రభుత్వం కాగితాలు ఇచ్చి వెళ్లిపోతే భేషజాలకి పోకుండా ఈ ప్రాంతంలో జేఎన్టీయూని ఏర్పాటు చేసి తీరాలని పట్టుదలతో రెండు వందల ఎనిమిది కోట్లు శాంక్షన్ చేపించుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఐటీఐ స్కూళ్లు పదిహేను శాంక్షన్ చేస్తే దాంట్లో మన నియోజకవర్గానికి ఒకటి శాంక్షన్ చేసుకున్నాం, అది సుమారు నలభై ఆరు కోట్లు. తిరుమలాయపాలెం హాస్టల్ కి సుమారు రెండు కోట్ల డెబ్బై లక్షల శాంక్షన్ చేపించాం. ఈ రమారమి ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో మీ సీనన్న మన నియోజకవర్గానికి విద్యకు శాంక్షన్ చేపించింది సుమారు నాలుగు వందల అరవై నాలుగు వందల డెబ్బై కోట్లు. తప్పకుండా ఈ పిల్లల పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ పిల్లలని తీర్చిదిద్ది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక మణిరత్నాలుగా ఈ ప్రభుత్వం తయారు చేస్తుందని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.